ఏలూరులోని ఆర్ఆర్పేట నందుగల శ్రీ శర్వాణి విద్యా ప్రాంగణంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించామని పాఠశాల డైరెక్టర్ మదన్మోహన్ రాజు తెలిపారు. ఆయన మాట్లాడుతూ భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లని, వాటిని ఒక తరం నుండి మరొక తరానికి అందించేది వారి మాతృభాషేనని, జ్ఞాన సముపార్జన కోసం అనేక భాషలు నేర్చుకున్నప్పటికీ మాతృభాషను మర్చిపోకూడదని, తేలిక చేసి మాట్లాడకూడదని తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నృత్య ప్రదర్శనలు, పాటలు, అచ్చులతో పదాలు, శతక పద్యాలు, యక్ష ప్రశ్నలు ఆహుతుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. విద్యార్థిని విద్యార్థులు వివిధ కవుల వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జి రత్నకుమారి, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మాటలు ధనము కూడా పెట్టి ప్రవహించు గోవులేనము పరమధర్మ పదములకెళ్ళన్ నీ
అపకారికి నుపకారమును.
వాకు వలన కలుగు తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు.
నా పేరు పి జాహ్నవి సాయి. నేను శ్రీ శర్వాణి పాఠశాలలో. అది చాలా చిన్నది, నేను చెప్పనా? గజానన. అదేలాగా? గజానన మొదటి అక్షరానికి ఆఖరు అక్షరానికి మధ్య జానా.
మేడం వెళ్ళారా? లోపలికి వెళ్ళారా? చూడండి, ఇటు చూడండి.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశము భిన్నత్వంలో ఏకత్వం. మన దేశంలో వివిధ రకాల భాషలు, జాతులు, ఎన్నో రకాల పండుగలు అనే వాటిని మనము చేసుకుంటాం. అయితే భాష అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమే. ఎవరి మాతృభాష వాళ్ళకి చాలా గొప్పది. ఇప్పుడు సంస్కృతి సంప్రదాయాలను మోసుకెళ్ళేదే మన మాతృభాష. మన మాతృభాషలో విద్యాబోధన సాగడం వల్ల మనము ఎన్ని భాషలు నేర్చుకున్నప్పటికీ కూడా ఉన్నత స్థితుల్లోనే ఉంటాం. అయితే మన మాతృభాషలో ఎన్నో కవితలు, గేయాలు, అలంకారాలు, ఎన్నో చాటువులు అనేవి ఉన్నాయి. ఈ ప్రస్తుత కాలంలో అందరికీ కూడా ఎవరి ఇంగ్లీషు ఇంగ్లీషు మోజులో పడి అందరికీ కూడా ఇంగ్లీషు మీద పట్టు రావట్లేదు, వాళ్ళ మాతృభాష మీద కూడా పట్టు సాధించలేకపోతున్నారు. ముందుగా తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే, పరభాషలు నేర్పించుకోవచ్చు, అవి మనము జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడానికి ఉపయోగపడితే మన మాతృభాష అనేది పిల్లలకు నైతిక విలువలు అనేవి నేర్పుతాయి. మన మాతృభాషలో ఎన్నో నైతిక విలువలు తెలిపే పద్యాలు అనేవి చాలా ఉన్నాయి, ఎన్నో నీతి కథలు ఉన్నాయి. అవన్నీ కూడా పిల్లలకి అందజేయగలిగితే మన మాతృభాషలో భవిష్యత్తులో వారు మంచి నడవడిక కలిగిన వారుగా ఉంటారని నా అభిప్రాయం. ధన్యవాదాలు.